నేను మంచిగున్నా,
నువ్వు మంచిగుంటే నాకేంది, మంచిగా లేకపోతే నాకేందమ్మా.
నన్ను చూస్తే నీకు గిల్లేమన్నా అనిపిస్తుందా?
అమ్మా అమ్మా దేవరమ్మ నిన్ను పెట్టు.
గిల్లేమన్నా అనిపిస్తుందా?
నిన్ను చూస్తే నాకు తోడు ఉంటే చెల్లె కనిపిస్తాను.
శివ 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 దాన్ని డిలేట్.
నాకు ఓ కన్న తల్లి.
కానీ నిన్ను చూస్తూ ఉంటే కాదు పిలగా పిలగా కాలి గోరు కాంచెల్లి కంటి రెప్పదాకా టింగు టింగు అంటున్నది యువరాజవర్యా.
అదేం రోగం ఇది? ఏయ్ దూరం ఉండు.
కవి కళాన్ని మరిచిన, కోకిల గానాన్ని మరిచిన, నువ్వు నన్ను మరిచిన, నిన్ను మరవ I love you.
వా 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 అరే రే రే
ఇదిగో పువ్వు,
ఏం పువ్వే అని
గులాబీ.
అంత ఏం పువ్వు అంత పోరకలు పోరకలు ఉన్నది.
ఇది పిచ్చి పూల పాల సముద్రం దొడ్డికి పోయిన కడవట్టు.
ఏడ తెచ్చినావు? ఎవరన్నా ప్రేమకు గులాబీ పువ్వులు ఇవ్వాలి,
గులాబు పూలిస్తే ప్రేమలన్నీ గుడ్డి అయిపోతుంది, సత్యనాశనం అవుతున్నాయి, మాసిపోతున్నాయి.
చామంతి పూలు ఇవ్వకపోయినావు, మల్లె పూలు, ఇక ఈ పూలు ఇస్తే ఎట్లుంటుందో.
ఈ పిచ్చి పువ్వు ఇచ్చినాం అనుకో, పదేళ్ల కాలం మీద ఈ పిచ్చి చెట్టు ఎక్కడైతే గక్కడనే పచ్చబడుతుంది.
అవు
మా ప్రేమస్థం పిచ్చి పిచ్చికుంటుందని.
అమ్మ మందు కొట్టినట్టు అవుతాను మెల్లగా.
దబ్బర మర్చిపోయి నోట పెట్టుకున్నావు, పిడా తెగిరి సత్తవు.
అమ్మా నన్ను వదిలిపెట్టి నేను పోతా, నా భార్య రూపాలు
ఓ నేను అద్దంటానా?
ఏ పో తోవలేవు.
నేను పట్టుకున్నా అది రాదు.
తోదుపయోగం వెళ్ళిపోతా.
నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది
నిన్ను చూస్తే నాకు తోడు పుట్టిన అక్క లెక్క ఓ శిల లెక్క కనిపిస్తాను.
ఆహా.
రాజా?
ఓయ్
నవమమ్మల కాడా నా మోహనాంగా నిన్ను కోరి నేను నా రాజా నన్ను ఉదయించరా.
నా మహారాగా
నిన్ను నేనస్తిరా నా రాజా నన్ను చూసి ఉదయించరా.
నవమమ్మల కాడా నా మోహనాంగా నిన్ను కోరి నేను నా రాజా నన్ను ఉదయించ నన్ను
నన్ను ఎత్తిపెట్టే
నవమరకార నమోహనాగా నిన్ను నేనస్తిరా నా రాజా నన్ను ఉదయించరా.
అటున ఎవరు లేరు,
ఇటు ఎవరు లేరు.
కుశములు బరువెక్కరా నా రాజా నన్ను ఉదయించరా.
అటు నా ఎవ్వరు లేరు, ఇటు నా ఎవ్వరు లేరు,
రాజా
నన్ను చూపెట్టే
కుజములు బరువెక్కరా నా రాజా నన్ను చూసి ఉదయించరా.
అటున ఎవరు లేరు ఓ రాజా, ఇటు నా ఎవరు లేరు కుశములు
బరువెక్కేరా.
నా రాజా నన్ను ఉదయించరా.
అటు నా ఎవరు లేరు, ఇటు నా ఎవరు లేరు, కుజములు బరువు.
నా రాజా నా ప్రేమ చూపించరా.
రా
రా రా
అత్తాను అత్తాను అగ్గో అగ్గ పెట్టి
నువ్వు ఎందుకు వచ్చినావే?
నువ్వు రారా అన్నోళ్ళే నేనే కావచ్చా, నేను రావాలి.
దిక్కువల్ల ఉండి నిన్ను రమ్మన్నా నేను?
ఆగో ఆడ దుర్గయ్య తాతనుడు పో.
ఎవరు నిన్ను చేసుకునే బదులు ఆయన చేసుకున్న మంచిగా అప్పటి నుండి ఈగ పిలిస్తే ఎక్కుతా, ఈగ పిలిస్తే ఎక్కుతా.
దుర్గయ్య తాత ఏయ్ ఏంటిదే?
బల్లెక్కి డ్యాన్స్ చేద్దామని.
అబ్బో, ఆయన డాన్స్ చేసినప్పుడు నువ్వు ఎక్కదు.
ఇక అంతటోడే ఫస్ట్
ఆయనకి ఇప్పటికైనా ఓట్లు ఎత్తలేదు, ఓట్లు ఎత్తాను.
ఏంటిదే
ఏంటి
ఆ రెండు గాలు ఎత్తాను. నీకంటే నయమే ఉన్నాడు ఆయన.
అమ్మ, నన్ను విడిచిపెట్టావమ్మా, నీకు దండం పెడతా, నీ రెండు కాళ్ళు మొక్కుతని, నన్ను విడిచిపెట్టు.
కాదయ్యా, నన్ను నా మాట వినవయ్యా, నా మాట విన.
ఇలా వినేవాడిని కాదు
గంత ఆపదే వస్తాను నీకు మరి విడిచిపెట్టక.
బాడుకో నీ జోలికి వచ్చినా లంచ్ అన్నావు అనుకో, బాడుకో గుంజి కొట్టాయి అనుకుంటాను.
ఏం పడకవాడి లంచడం వచ్చాను నేను అట్టుగానే అనుకుంటున్నానే.
అమ్మా. నా భార్య రూపాయలు నాకు చూస్తాను కావచ్చు, వదిలిపెట్టు, నా భార్య బయటికి వెళ్ళిపోతా.
కాదయ్యా, నీ భార్య లెక్కలేనని.
చీ,
దిజే దిజే డిలీట్ చేయి.
నా భార్య లెక్క నువ్వెందుకున్నవి?
అదే
లేవు.
ఆమె
నా భార్య ఏడవక్కాలు గోడికి సరిపోని అందము.
చిట్క చిట్కనేలు
నా అందం చూసి దేవాన దేవతలు ముప్పై కోట్ల మునులు డెబ్బై కోట్ల దేవతలు అంగలింగాలు ఆచారవంతులు నా చుట్టూరా తిరుగుతారు.
కానీ ఆయన తిరుగుతలేడు కదా, విడిచిపెట్టు.
ఈ వరదాకా వచ్చి తిరిగినోళ్ళు
తిరిగేటోళ్ళు ఎంబడి పోకాకి తిరిగేవాడు పట్టుకో రా రా కొంపగారిపో.
ఓ అమ్మా, నన్ను వదిలిపెట్టి నీకు దండం పెడతా, నీ రెండు కాళ్ళు మొక్కుతానమ్మా.
నా కాళ్ళు మొక్కుతావు, నీ కాళ్ళు నీ మొక్కుతావయ్యా.
పోరడు ఆపద పడతాడు, పోరడు ఆపద పడతాడు, ఇంటికి వెళ్ళిపోతాడు వాడు.
నువ్వు కాలు పోతానమ్మా. నా భార్య రావు రావు పిలగా పిలగా.
ఇక రావు రావు పిలగా పిలగా, రావు పిలగా పిలగా, రావయ్యా పిలగా పిలగా, ఇక రావయ్యా పిలగా పిలగా, ఇక కొంగు పట్టరారా పిలగా, ఇక కోరికలు తీరు పిలగా, ఇక బుధవన్న నాకు పిలగా, ఇక బుద్ధి నాకు తీరు పిలగా, ఇక ఈడు మంచుకుంటే పిలగా, ఇక జోడు మంచుకుంటే పిలగా,
రావు.
తోడు మంచిగుండే పిల్లగా,
ఆకలి కలిసేపు పిలగా,
ఏ ఏ
ఇక పొంగు ఉత్తరానా పిలగా, బుద్ధన్న నాకు
నువ్వన్న నాకు బుద్ధి నాకు నీవు
రావు రావు పిలగా పిలగా, రామయ్య పిలగా పిలగా,
పెట్టవే, నీ దండం పెడితే నీ రెండు కాళ్ళు మొక్కుతాను తీవ్రంబా.
నన్ను రా రా కౌగిలించే రా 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 దోరా
ప్రాయము.
నీవేనురా.
రా రా కౌగిలించే రా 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 దొరా నరంగేలి ప్రాయంపు నీవేనురా.
రా రా కౌగిలించే రా రా కౌగిలించే రా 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 దోరా ప్రాయము నీదేనురా.
రారా కౌగిలించే రా రా దొరా నరగేలి ప్రాయము నీదేనురా.
ఈ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నిలయలన్నీ తుమ్మన్నవి.
నీ అవ్వ కడుపు అలా దూరం
పొలరిల్లు నిన్ను నన్ను
వస్తాయి.
రాజా,
రమ్మన్నవి, నా ఎదలో తలయలన్నీ తుమ్మన్నవి.
అరే
ఈ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నిలయలన్నీ తుమ్మన్నవి.
పొలరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నలయలన్నీ తుమ్మన్నవి.
ఆటాడవా సయ్యాటాడవా,
ఆటాడవా సయ్యాటాడవా,
ఓ మగధీరా చెలికాడా, మగధీరా చెలికాడా,
అరే అరే
కడుపు
నరగేలి మాయంబు నీవేనురా.
తిరిగాలి వీసింది మన కోసమే,
ఏ
ఈ తెలిసైగా చేసేది నీ కోసమే.
తిరుగాలి వీసేది మన కోసమే, ఈ తెలిసైగా చేసింది నీ కోసమే.
ఈ తిరిగాలి వీసింది మన కోసమే, ఈ తెలిసైగా చేసేది నీ కోసమే.
అరే తిరుగాలి వీసేది మన కోసమే, ఈ తెలిసైగా చేసేది నీ కోసమే.
ఈ మనసందుకో నన్ను మనువాడు,
మనసందుకో నన్ను మనువాడుకో.
ఓ మగధీరా
అరే అరే
మగధీరా చెలికాడా,
ఓ దుర్గా తాత ఏంది కోసం? అరే
నరగేలి ప్రాయంబు నీవేనురా.
ఇప్పుడు పైన
దాని గురు కొండల పైన
తుమ్మేలలు నయమురా నరుడు పుట్టల పైన
కడుపు కాల బాగా బలిసింది. అరే గోస బాప
బుర్ర పెట్టుకోవాలి లేకపోతే.
రా రా
ఓ ఓ
గజ్జ పాడుగా
విడిచిపెట్టి
నిన్ను నేను విడిచిపెట్టేదాన్ని కాదు, నీ మీద నాకు ప్రేమ,
కాదయ్యా, బుర్ర పెట్టు లేకపోతే
నీ ప్రేమ పాడుగా నాకు భార్య ఉన్నదమ్మా.
నీ భార్య లెక్క
నీ మీద నాకు లవ్.
నీ లవ్ పాడుగాను.
దీనికి ఉన్నదంతా కొవ్వే.
హాస్పిటల్ అంత తీసి పారేస్తాను.
బాగా
ఆ వస్తాడు పో మా తాత.
అగో
వస్తాడు.
ఏవో మా తాత పో.
ఎవరు అంటే నీకు సాత నీకు సాతన అయితే లేదా ఆయన దగ్గరకు పొమ్మంటాను.
మళ్ళా మనకి ఇద్దరికి లొల్లా, మళ్ళా మన ఇద్దరికి లొల్లా.
మనకెళ్ళి
ఆయన కూడా మంచిగా చూసుకుంటాడు పో.
నీకు కథ కూడా అవుతారా?
ఆయన స్టార్ట్ కాలిపోయి ఎన్ని రోజులు అవుతుంది.
ఏ తాడు మంచుకున్నది నీకే
ఏ వైరస్ ఇస్తారు?
అది సార్ మంచిగానే ఉండాలి.
నీ శాప
ఆ ఆయన అక్కడి నుండి ఇక్కడికి వచ్చి చూస్తాను, నీకు ఆయన కనిపిస్తలేదా?
సొల్లు కారుతాన్రా.
వచ్చి ప్రేమ అనిపిస్తలేదా?
అగో
నీ ప్రేమ పాడుగాను
కన్నులను దాచుకుంటే నిన్నే నా సామి, నన్ను
అగో
ఆహా,
దాచుకుందువటే వన్నెల దొరసాని.
నన్ను దోచుకుందువా వన్నెల దొరసాని. అయ్యరా కన్నులో దాచుకుందు నిన్నేను
రానమ్మా,
అయ్యా నాశనమైతానేరా.
అసాని.
నన్ను విడిచిపెట్టి దండం పెడితే
నిన్ను విడిచిపెట్టేదాన్ని కాదు.
బాబాగారు ఉండబట్టి కారు కూడా చెప్పిన వాడింతలేదే. ఎవరు పనులు అనుకుంటూ ఉన్నారు, ఎవరు పనులు అనుకుంటూ ఉన్నారు. ధర్మాలు ధర్మాలు బాలుడు ఎర్రాడుకున్నారు, ఎట్టాడుకోకుండా గిర్ర గిర్రా ఉన్నాడు. దాని విధానం అంటే ఏగంత మనమే ఏగంత మనము ఇరవై మామా దెబ్బలు దెబ్బలు ఏమంటున్నా
ఎంత కొడితే అంత మంచిగా అనిపిస్తుంది.
పోజు పెట్టింది అంటారా?
ఒక్కొక్క మొగళ్ళు కొడితే బాయిల బండెత్తేసినట్టు గిబెల్లి గిబెల్లి అని సప్పుడు వస్తుంది.
ఆ మంచిగా కొడుతుంది.
నేను కొడితే ఏది లేదు.
నిన్ను దెబ్బలు కొట్టడానికి కొద్దిగా తిరగాలి.
తప్పు తప్పు అంటుంది, గాలి వస్తున్నా.
నీ తప్పు పాడుగాను కదని
ఆయనకు తెలుస్తాను, నీకు తెలుస్తుంది
ఏంటిది తెలిసేది?
ప్రేమ.
నీ ప్రేమ కగ్గిదలగా నిన్ను కొంత పోయి శర్ర పెట్టన్ను.
ఆయనే నేను నిన్ను రమ్మన్నందుకైనా కానీ అక్కడి నుంచి లేచేసి ఇక్కడ కూర్చున్నాడు.
నిన్ను చూసేటానికే కదా.
ఆయన ఆయన నీ ఒక్కదాన్నే కాదు, ఆయన గట్టే పోతాడు ఏడికి పడతాడు.
దేవరమ్మ నా బేడికి వచ్చి నన్ను కోరుతన్నవే, నాకు లగ్గమైంది, నాగవెళ్ళి నడవలేదు. తెల్లవారితే నాగవెళ్ళి పండుగ చేసుకునేది ఉన్నది. అర్ధరాత్రి వెళ్ళెత్తుకోని వచ్చిన బాబా గారు ఉండ పట్టుగారు ఉండ దేవరమ్మ, నీకు నేను కావాలనుకుంటే నా ఏమమ్మ దేవరమ్మ దేవరమ్మ,
ఏమిటమ్మ దేవరమ్మ దేవరమ్మ,
ఏమిటమ్మ దేవరమ్మ దేవరమ్మ,
ఏమిటమ్మ దేవరమ్మ దేవరమ్మ,
ఒక మాట చెప్పుతున్నా దేవరమ్మ,
నేను ఒక్క మాట చెప్పుతున్నా దేవరమ్మ,
మాట పడ్డది పెట్టు దేవరమ్మ,
మాట చెప్పుతున్నా దేవరమ్మ.
ఏమే దేవరమ్మ, నాకు లగ్గమని నాగవల్లి నడవలేదు. నా మీద ప్రేమ నా భార్యకు తీరలేదు, నా భార్య మీద ప్రేమ నాకు తీరలేదమ్మా. ముదుగాల నా భార్యకు నా ప్రేమ ఇచ్చినాక అయ్యో మరి ప్రేమ దేవరమ్మ,
నీకు మరో ప్రేమ నీకు ఇస్తా దేవరమ్మ,
మరి ప్రేమ నీకు ఇస్తా దేవరమ్మ.
నీకు మరో ప్రేమ నీకు ఇస్తా దేవరమ్మ.
ఏయ్
ఏ
అయితే
తొలి ప్రేమ నా భార్య.
అయితే మరు ప్రేమ నీకిస్తా, తొలి ప్రేమ నీ భార్యకి ఇస్తానంట.
ఆవు
నీ భార్యకు తొలి ప్రేమ ఇచ్చినాక నాకు మరు ప్రేమ ఇస్తావా?
తప్పకుండా.
నాకు మరు ప్రేమ ఇస్తానన్న నా చేతి లోపల చెయ్యేస్తే అప్పుడు నీ భార్యకు నిన్ను కలుపు.
స్నానం చేసుకోపో.
పంచ పాండవులు అంటే అన్న మాట తప్పటోళ్ళం కాబట్టి మాటోళ్ళము కాదు.
మొగళ్ళ గుణం మోహం ఉన్నంతసేపే ప్రాణమైనా తీసి ఇస్తానంటారు.
అవు
మోహం తీరినాక నీది ఆధారిని అది పోదా
కాదరా.
అమ్మా
ఆయనకి ఎరికే.
అట్లా కాదు.
ఇగో
ఎడవ చేస్తారు.
అగో సర మంచిది, నీవు భార్య ప్రేమ తెచ్చుకున్నాక మరు ప్రేమ అందిస్తానంటున్నావు కాబట్టి మళ్ళా ఎరకల నాచారు వేషం కట్టుకొని మూడు నెలల పిల్లగాన్ని తయారు చేసుకొని
ఆ ఆ
అల్లల్లో నేరల్లో
అల్లల్లో
అల్లల్లో నేరల్లో
అల్లల్లో నేరల్లో
అల్లల నేరడి అల్ల నేరడి అల్లల్లో నేరల్లో
అల్లనేరడి అల్లనేరడి అల్లల్లో నేరల్లో
అరికల్లిరా అరివలురా అల్లల్లో నేరల్లో
అడిగల్లిగా అల్లల్లో నేరల్లో
భూలోక నగరమాటరా అల్లల్లో నేరల్లో
భూలోక అల్లల్లో నేరల్లో
దేవరంబరా ఉన్నది అల్లల్లో నేరల్లో.
దేవరమ్మరా అంత ఉన్నదే అల్లల్లో నేరల్లో.
ఆలోక నగరం విడిచిపెట్టింది, భూలోక నగరానికి వచ్చింది.
ఆ
గోరడు బండారు కొట్టంగానే ఎక్కడి వాళ్ళు అక్కడ నిద్రపోతున్నారట.
ఆ
అగో మేడ మీద దిగింది.
ఆ
పిల్లగాన్ని తీసి మళ్ళీ ఎప్పటోళ్ళు మనిషిని తయారు చేసి నీ భార్య పెట్టుకో, నీ భార్యతో నీ ప్రేమ తీర్చుకో, తీర్చుకొని మళ్ళా నాలుగు కొట్టే వరకు ఇక్కడికి రావాలి.
ఆ ఆ ఆ ఆ ఆవు
మీ భార్య దగ్గరికి పోయినాక మీ భార్యకి ఇప్పుడు వచ్చినామని అడుగుతుంది.
ఆ
అప్పుడు ఏం చెప్తావు?
దేవరమ్మ దేవలోకం తీసుకుని చెప్తా.
ఒకవేళ నేను ఎత్తకపోయిందని చెప్పినామనుకో, పత్తికాయ ఎట్లా వలుగుతుందో నీ శిరసు అట్లా పడిగి నువ్వు చచ్చిపోతావు.
ఆ ఆవు
శివ శివ ఏమి చెప్పాలమ్మా?
నీ భార్య నీ భార్యకి ఏం చెప్పుకుంటావో నాకు అవసరం లేదు.
ఆ
నీ భార్యతోని ప్రేమ తెలుసుకొని నాలుగు కొట్టేవాడికి ఇక్కడ ఉండాలి.
ఆ ఆ
నువ్వు వచ్చేదాకా నేను గుడ్లకు అవతారం ఎత్తుకొని ఈ
ఆ
సచ్చినట్టు ఈయనే వంట.
మానవీన ఉంటాయ్యా రంపాల రాజా.
అర్ధరాత్రి పన్నెండు కొట్టే ఏ లోపల పిలగా తీసుకొని వచ్చి రంగుల మాల కింద వదిలిపెట్టింది. పాపగారు ఉన్న గుడ్లకు అవతారం ఎత్తుకొని రంధ్రాలు మాల మీద కూర్చొని ఉన్నది దేవరమ్మ. కన్న తల్లి రూపాల దేవి అన్నం అంటలేదు, నీళ్ళు అంటలేదు, భర్త భ్రమల్ల పడ్డది. నాదా ఎక్కడ పోతివా అని కలకల కలకల కన్నీరు పెట్టుకుంటే యంత్రాల మాల మీద ఉండంగా బాబాగారి దేవరమ్మ గోడ బండారి కొట్టంగా ఏడు దాశలు ఎక్క అబ్బా నిద్ర నిద్రనుకుంటే దాశలు పోతా ఉన్న ఢిల్లీ ఎట్లా పట్నం లోపల మొత్తం కొలిపినట్టు కాబట్టి అమ్మా ఒక్క రూపాల దేవే తెలివి కొద్ది ఉండాలని గోడ బండారి కొట్టంగా ఎక్కడలు అక్కడ కోడి పిల్లలు ఒరిగినట్టు కనుక భూమి మీద దండ మీద ఒరిగిపోతూ ఉన్నారా. అర్ధరాత్రి వెళ్ళరాగ మారాదు రంగు రంగుల మాలు రంగు త్రుటీల మాలు సుట్టేడు కోటలు సూర్యాది లోగిళ్ళు పలుకు పలుకు మిద్దలు బంగారి భవనాలు. అయ్యో భవనాల వేడికచ్చే ఓ దేవుడా,
భవనాల వేడికచ్చే ఓ దేవుడా,
అయ్యో రాదు రంపాల రాదు నారాయణ,
రాజు రంపాల రాజు నారాయణ,
అయ్యో రాదు రంపాల రాదు ఓ దేవుడా,
రాజు రంపాల రాజు ఓ దేవుడా,
అయ్యో భార్య వేడికచ్చే ఓ దేవుడా,
భార్య వేడికచ్చే ఓ దేవుడా,
అయ్యో రంగుల మాలు కాదు ఎవరారా,
రంగుల మాలు కాదు ఎవరారా,
అయ్యో మాలు వేడికచ్చినాడు బాలుడు,
మాలు వేడికచ్చినాడు బాలుడు,
రెండు తలుపులు కొట్టబట్టే నారాయణ,
తలుపులు కొట్టమంటే నారాయణ.
అయ్యో బామ రూపాల దేవి నా.